అందరికీ నమస్కారాలండి. Bhogapuram airport, ఈ Bhogapuram airport గురించి మనం చాలా రోజుల నుంచి వింటూ ఉంటున్నాం. కానీ ఈ ఎయిర్పోర్ట్ వస్తుందా లేదా, అసలు ప్రారంభం అవుతుందా లేదా, ఈ ఎయిర్పోర్ట్ నిజంగానే ప్రారంభమవుతుందా అని అనేక సందేహాలు, అనుమానాల మధ్య కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీనిపై చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఆ శ్రద్ధకు ఫలితంగానే రేపు జనవరి నాలుగో తేదీన ఈ కూటమి ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఢిల్లీ నుండి ఒక ప్లేన్ రేపు ఎయిర్పోర్ట్లో దిగబోతుంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఈ ఎయిర్పోర్ట్ ప్రారంభోత్సవంలో మనకు అర్థమవుతుంది. ఏదేమైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి విజను ఆ రకంగా ఉంటుందండి. దేశంలో రెండో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసిన ఏకైక సీఎంగా చంద్రబాబుకి పేరు వచ్చింది. ఇది మొత్తం మీద మన విశాఖ ప్రజలు అలాగే ఉత్తరాంధ్ర ప్రజలుకి కల నెరవేరిపోతుందన్నది నగ్న సత్యం. కాబట్టి ఈ ఎయిర్పోర్టు ప్రారంభమైన తర్వాత అలాగే త్వరితగతిన మిగిలిన పనులు కూడా పూర్తయితే ఈ విశాఖ ఉత్తరాంధ్ర జనాలకి ఇది చాలా ఉపయోగకరమని అని భావించవచ్చు.